ప్రణాళికల్లో తక్కువ ఖర్చు చేసేది ఉత్తమ ప్రణాళిక అని, పన్నుల్లో తక్కువ పన్ను విధించేది మంచి పన్ను అని ఏ ఆర్థికవేత్త అభిప్రాయం? 24th question option 2 JB Say. 2025-26 budget ప్రకారం వేతన జీవులకు స్టాండర్డ్ డిడక్షన్ రూపాయలు 50,000 నుంచి ఎంతకు పెంచారు? 2 రూపాయలు 75,000కు, 75,000 రూపాయలకు. కింది వాటిలో కాల్డర్ కమిటీ సిఫార్సు చేయని పన్నును గుర్తించండి. కాల్డర్ కమిటీ సిఫార్సు చేయని పన్ను 4 కార్పొరేషన్ పన్ను. కింది పన్నుల్లో పన్ను తొలి భారం ఒకరిపైన, అంతిమ భారం మరొకరిపైన పడితే అలాంటి పన్నును ఏమని పిలుస్తారు? 3 పరోక్ష పన్ను అని పిలుస్తారు. జీఎస్టీతో రాష్ట్ర స్థాయిలో విలీనమైన పన్నుల్లో కింది వాటిలో సరైంది గుర్తించండి. వినోద పన్ను, ఆక్ట్రాయ్ పన్ను, ప్రకటన పన్ను. 4 పైవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో విలీనమైన పన్నుల్లో జీఎస్టీతో ఇవన్నీ కూడా కరెక్ట్. నోబెల్ గ్రహీత టోబెన్ ఏ పన్నును విధిస్తే దేశానికి పన్ను ఆదాయం పెరుగుతుందని పేర్కొన్నారు? 1 అంతర్జాతీయ లావాదేవీలు. ప్రొఫెసర్ రాజా చెల్లయ్య కమిటీ కింది ఏ పన్నును ప్రవేశపెట్టాలని సిఫార్సు చేయలేదో గుర్తించండి. 1 వ్యవసాయ ఆదాయంపై పన్ను. కింది వాటిలో పరోక్ష పన్ను రూపం ఏది? 4 అమ్మకం పన్ను పరోక్ష పన్ను రూపం. ఆదాయ పన్ను, కార్పొరేషన్ పన్ను, సంపద పన్ను అనేటువంటి ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్ను సేల్స్ ట్యాక్స్. వ్యక్తిగత స్వభావం ఉన్న బహుమతులు గరిష్టంగా ఎంత మొత్తం నగదు రూపంలో స్వీకరించడం ఆదాయంగా పరిగణలోకి రాదు? ఆప్షన్ 3 50,000. కింది వాటిలో పన్నులపై నియమించిన కమిటీలకు సంబంధించి సరైనది గుర్తించండి. రేఖ కమిటీ పరోక్ష పన్నులు, రేఖి కమిటీ పరోక్ష పన్నులు, కేఎన్ రాజ్ కమిటీ వ్యవసాయ ఆదాయంపై పన్ను, విజయ్ కేల్కర్ జీఎస్టీ. ఇవన్నీ కూడా సరైనవి. ఆప్షన్ 4 రేఖి కమిటీ పరోక్ష పన్నులు, కేఎన్ రాజ్ కమిటీ వ్యవసాయ ఆదాయంపై పన్ను, విజయ్ కేల్కర్ జీఎస్టీ గురించి. పన్ను నియమాల గురించి మొదట వివరించిన ఆర్థికవేత్త ఎవరు?
2 Adam Smith. కింది వారిలో సర్ఛార్జిని కార్పొరేషన్ పన్నుగా మార్పు చేసిన వారు? 3 జాన్ ముతాయ్. సేవా పన్నును ప్రవేశపెట్టాలని సూచించిన వారు? 2 రాజా చెల్లయ్య. సేవా పన్నును ప్రవేశపెట్టాలని సూచించిన వారు. కింది వాటిలో కేంద్రమే విధించి వసూలు చేసి వినియోగించే పన్నును గుర్తించండి. 2 కార్పొరేషన్ పన్ను. మూలధన వ్యయం కోసం రాష్ట్రాలకు ప్రత్యేక సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించింది? 1 2020-21. వర్చువల్ డిజిటల్ ఆస్తులపై పన్ను విధింపు ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? 4 2024లో ప్రారంభమైంది. పన్ను చట్టాల అమలుపై సమీక్షకు ఏర్పాటైన ట్యాక్స్ అడ్మినిస్ట్రేటివ్ సంస్కరణల కమిషన్ టార్క్కు చైర్మన్గా వ్యవహరించిన వారు ఎవరు? 1 డాక్టర్ పార్థసారథి సోమ్. కింది వాటిలో ప్రత్యక్ష పన్నులకు సంబంధించి సరైంది గుర్తించండి. 2023 ఆదాయ పన్ను రిబేట్ పొందడానికి ఆదాయ పన్ను పరిమితి 5 లక్షల రూపాయల నుంచి 7 లక్షల రూపాయల పెంపుకు అమలు. 2024 అన్ని రకాల ఇన్వెస్టర్లపై ఏంజల్ ట్యాక్స్ రద్దు ప్రకటన. 2021 కొత్త ఈ ఫైలింగ్ పోర్టల్ ప్రారంభం. ప్రత్యక్ష పన్నులకు సంబంధించి 2023లో, 2024లో, 2021లో ప్రారంభించినవి ఇవన్నీ కూడా కరెక్టే. ఆప్షన్ 4. 2017 సెప్టెంబర్ 1న కొత్త ప్రత్యక్ష పన్నుల చట్టాన్ని రూపొందించడానికి కన్వీనర్గా కింది ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటైంది? 1 అరవింద్ మోదీ. 2017 సెప్టెంబర్ 1న ఇది కొత్త ప్రత్యక్ష పన్నుల చట్టాన్ని రూపొందించడానికి అరవింద్ మోదీ కన్వీనర్గా కొత్త ప్రత్యక్ష పన్నుల చట్టం రూపొందించడానికి 2017 సెప్టెంబర్ 1న ఏర్పాటైంది.